అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. Home cooking teluguకి స్వాగతం.
పెసరపప్పుతో మనం చాలా రకాల కూరలు చేసుకుంటూ ఉంటాం కదా, కానీ దాంతో ఈరోజు ఒక అద్భుతమైన స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది పెసరపప్పు హల్వా. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. సో రండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. పెసరపప్పు హల్వా చేయడానికి నేను ఇక్కడ రెండు వందల యాభై ఎంఎల్ కప్ అంత పెసరపప్పుని తీసుకుంటున్నాను. దీన్ని మూడు గంటల పాటు నానబెట్టాలి. మూడు గంటల తర్వాత పప్పు ఇలా బాగా నాని కనిపిస్తుంది. ఆ తర్వాత నీళ్లు వెంపేసి నానబెట్టిన పప్పుని ఇలా ఒక పేపర్ టవల్ మీద వేసి పూర్తిగా ఆరబెట్టాలి. మీకు కావాలంటే ఏదైనా ఒక పొడి క్లాత్లో వేసి ఒక్కసారి తడి తుడిచేయచ్చు. లేదంటే ఒక పావు గంట సేపు ఫ్యాన్ గాలి కింద ఉంచినా సరే ఎక్స్ట్రా తడి ఈజీగా పోతుంది. మీకు కుదిరిన ఆప్షన్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. సో పప్పు పూర్తిగా ఆరిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేసి కాస్త బరక్గా అయ్యేట్టు రుబ్బాలి. ఇందులో ఏమాత్రం నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఈ పేస్ట్ ఇలా బరగ్గా ఉంటేనే బాగుంటుంది. ఇది తయారైంది కాబట్టి దీన్ని నేను ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక తాలింపు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసి అందులో అరకప్పంత తరిగిన జీడిపప్పులు వేసి వేయించాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయిస్తే మాడిపోకుండా బాగా వేగుతాయి. ఇందులో పొడవుగా తరిగిన బాదాం పప్పులు, పొడవుగా తరిగిన పిస్తా పప్పులు వేసి అవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇవన్నీ వేగిన తర్వాత బయటికి తీసేయచ్చు. అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేసి కిస్మిస్లు వేసి అవి బాగా పొంగేంత వరకు వేయించి బయటికి తీసేయచ్చు. నెక్స్ట్ ఒక వెడల్పాంటి ప్యాన్లో halwa చేయడానికి పావు కప్పంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత బొంబాయి రవ్వ వేయాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత శనగపిండి కూడా వేసి రెండింటినీ కలిపి పచ్చిదనం పోయేంత వరకు వేయించాలి. రెండు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఆ తర్వాత బరక్కా రుబ్బిన పెసరపప్పు మిశ్రమం కూడా వేసి నెయ్యిలో కనీసం పావు గంట సేపు వేయించాలి. పావు గంట తర్వాత చూస్తే మీకు ఇది నెయ్యి మొత్తం పీల్చుకుని బాగా వేగి పొడి పొడిగా కనిపిస్తుంది. ఈ పాయింట్లో నేను ఇందులో ఒక కప్పంత నీళ్లు పోస్తున్నాను.
పెసరపప్పు ఇలా కాస్త ముద్దగా అయిన తర్వాత ఒక కప్పంత కాచి చల్లారించిన పాలు పోస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి కలిపితే ఇది మీకు halwa లాగే తయారవుతుంది. ఇందులో నేను రెండు టేబుల్ స్పూన్లంత నెయ్యి వేస్తున్నాను. నెయ్యి మొత్తం ఒకేసారి కాకుండా చిన్న ఇంటర్వెల్స్లో యాడ్ చేస్తే halwaకి కావాల్సిన టెక్స్చర్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇదంతా ఒక్కసారి మళ్ళీ కలపాలండి. ఇప్పుడు ఇందులో నేను రెండు కప్పుల పంచదార వేస్తున్నాను. ఇది కూడా రెండు వందల యాభై ఎంఎల్ కప్తోనే మెషర్ చేశాను. సో ఇదంతా పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ పాయింట్లో పొయ్యిని మీడియం హై ఫ్లేమ్లోకి మార్చుకోవచ్చు. halwaలో పంచదార మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, halwa ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత పావు కప్పంత నెయ్యి వేస్తున్నాను. sweetsలో ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. సో నెయ్యి ఎక్కువ వేయడానికి భయపడకండి, అసలు మ్యాజిక్ మొత్తం అందులోనే ఉంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత యాలకుల పొడి, కొన్ని కుంకుమ పువ్వు రేకులు, అలాగే వేయించిన నట్స్ కూడా ఇందులో వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేయాలి. అంతే అండి, ఎంతో రిచ్గా టేస్టీగా ఉండే పెసరపప్పు హల్వా తయారైనట్టే. దీన్ని వేయించిన కిస్మిస్లు నట్స్తో గార్నిష్ చేసుకుని వెంటనే వేడివేడిగా తినచ్చు. ఎవరైనా స్పెషల్ గెస్ట్స్ వచ్చినప్పుడు ఇలాంటి sweets చేసి పెడితే ఖచ్చితంగా ఇంప్రెస్ అవుతారు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.